సారా సారమ్మ సారా అని ఒక పాట ఉండే, మీకు గుర్తుందో లేదో. సో రామ్ నర్సన్న మంచిగా వాడతాడు ఈ పాట, మీకు గుర్తే ఉండాలి. సారా సారమ్మ సారా ఎంత అద్భుతంగా ఉంటుంది, వైరల్ అయింది ఆ పాట. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాపం అప్పట్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని ముఖ్యమంత్రి ఉండే, గొప్ప ముఖ్యమంత్రి, నేను చెప్తున్నా కదా, ఆల్ టైమ్ రికార్డ్. అలాంటి ముఖ్యమంత్రి గ్రామీణ ప్రాంతాలలో గిరిజన లంబాడ తాండాలలో పూర్తి స్థాయిలో నాటు సారాను నిషేధాన్ని చేస్తూ అనేక మంది జీవితాలలో వెలుగు నింపుతూ వచ్చాడు. ఇక మా ముఖ్యమంత్రి వచ్చాడు పాపం, మా పెద్దన్న రేవంత్ రెడ్డి గారండి. మళ్ళీ గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వం చేయబోయే అతిపెద్ద కార్యక్రమం చూస్తారా? ఇక చూడరు ఏంది ఇది? 50 రూపాయలకే మద్యం ప్యాకెట్ల రూపంలో అందించేందుకు కసరత్తు. కర్ణాటక సర్కారు బాటలో తెలంగాణ 60, 90, 180 ml ప్యాకెట్లలో లభ్యం. మద్యంపై 10% ధరల పెంపు, 2000 కోట్ల ఆదాయమే టార్గెట్. నోట్ this point, మళ్ళా చదువుతున్నా, 2000 కోట్ల ఆదాయమే టార్గెట్. అందుబాటులోకి రానున్న టెట్రా ప్యాకెట్లు. పాల ప్యాకెట్ వచ్చింది, నెయ్యి ప్యాకెట్ వచ్చింది, నూనె ప్యాకెట్ వచ్చింది. అవంటే నిత్యావసరాలు కాబట్టి ఇండ్లలో వాడకలకు అవసరమైతే వాడతాం. మరి ఈ మందెవనికి కావాలండి? ఎవని ఇల్లు కూల్దామని, ఎవని ఇల్లు కాల్దామని, ఎవరి ఏ తల్లి మెడల పుస్తెలతాలు దింపుతామని, ఎందుకండి ఇవన్నీ? ప్రభుత్వం కేవలం 2000 కోట్ల కోసం ప్యాకెట్ మద్యం తెస్తుంది. వాటర్ ప్యాకెట్లు వెనకట బాటిల్లు రానప్పుడు వాటర్ ప్యాకెట్లు తాగేది గుర్తున్నదా? అట్లిప్పుడు మద్యం తెస్తున్నది. టెట్రా ప్యాకెట్లు అంటారు వాటిని. ఆ టెట్రా ప్యాకెట్లు తెచ్చేసట 50 రూపాయలకు ఒక ప్యాకెట్ అమ్ముతారట పాలమ్మినట్టు. చూడుర్రి, తెలంగాణలో ఈ 4 కోట్ల మంది ప్రజలలో కోటి మంది యువత ఉంటారు. దరిదాపుగా నిరుద్యోగులే 40 నుంచి 60 లక్షల మంది ఉంటారు. వాళ్ళ జీవితాలందరినీ ఆగం చేయడానికి ఇగో మన ప్రభుత్వం చేస్తున్న అద్భుతమైన శబాష్. ఒకసారి సప్పట్లు కొట్టుర్రి, సప్పట్లు కొట్టాలయ్యా. ఈ ప్రభుత్వానికి ఇంత అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి. ఓ పరిశ్రమ తెద్దాం, దాని నుండి వచ్చే ఆదాయాన్ని ఇన్కమ్ ట్యాక్స్ మీదనో మనకు లాభాలు వచ్చేటట్టు ఈ ఇతరత్ర మార్గాలు ఏవి పారిశ్రామిక రంగంలో అడుగు పెడతలేదు. టెట్రా ప్యాకెట్లు తెత్తాం, సార తెత్తాం, మద్యం తెత్తాం, ఎవని కోసం అండి నాకు అర్థం కాదు. 50 రూపాయలకు మద్యం తెచ్చి ఏం చేస్తారు? ఎవరి జీవితాలు, ఎవరి ఇల్లు కూలగొడతారు, ఎవరి ఇల్లు కాలగ పెడతారండి ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం అన్నా మనం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం మళ్ళీ ఇది. ఎంత బాధాకరమైన విషయం అండి. ప్యాకెట్ రూపంలో మద్యం అమ్ముతున్నది అంటే ఎంత దిగజారుడుతనం అండి ఇది. తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా చేస్తున్నారో ఇక చూడు. 50 రూపాయలకు మద్యం అట.